Praise the lord. కీర్తనల గ్రంథము 74వ అధ్యాయము 1 నుండి 23 వచనములు. దేవా, నీవు నిత్యము మమ్మను విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి? నీ స్వాస్థ్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించుకొనిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. శత్రువులు పరిశుద్ధ స్థలంలోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడైయుండు చోట్లకు విజయము చేయుము. నీ ప్రత్యక్షము గుడారములో నీ విరోధులు ఆర్భాటించుచున్నారు. విజయధ్వజములని తమ ధ్వజములను వారెత్తుకొని ఉన్నారు. దట్టమైన చెట్లు గుబురుల మీద జనులు గొడ్డలను ఎత్తుకొనినట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్డలను సమ్మెటలను చేత పట్టుకొని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగొట్టుదురు. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు. నీ నామ మందిరమును నేలకు పడగొట్టి అపవిత్రపరచుదురు. దేవుని మందిరమును అణగద్రొక్కుదామనుకొని దేశంలో వాటినన్నిటినీ వారు కాల్చి ఉన్నారు. సూచక క్రియలు మాకు కనబడుటలేదు, ఇకను ప్రవక్తయు లేకపోయెను. ఇది ఎంతకాలము జరుగునో దానిని ఎరిగిన వాడు మాలో ఎవడునూ లేడు. దేవా, విరోధులు ఎందాక నిందింతురు? శత్రువులు నీ నామమును నిత్యము నిత్యము దూషింతురా? నీ హస్తములు, నీ దక్షిణ హస్తములు నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దానిని తీసి వారిని నిర్మూలము చేయుము. పురాతన కాలము మొదలుకొని దేవుడు నాకు రాజు అయి ఉన్నాడు. దేశములో మహారక్షణ కలగజేయువాడు ఆయనే. నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి. జలములలో భుజంగముల శిరస్సులను నీవు పడగొట్టితివి. మకరం యొక్క శిరస్సులను నీవు ముక్కలుగా పగలగొట్టితివి. అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి. బుగ్గలను నదులను పుట్టించితివి. నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంకజేసితివి. పగలు నీదే, రాత్రి నీదే. సూర్యచంద్రులను నీవే నిర్మించితివి. భూమికి సరిహద్దులను నియమించిన వాడవు నీవే. వేసవికాలము చలికాలము నీవే కలగజేసితివి. యెహోవా, శత్రువులు నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నిత్యము నిన్ను దూషించుటను మనసునకు తెచ్చుకొనుము. దుష్టమృగములకు నీ యొక్క గువ్వ ప్రాణమును నప్పగింపకుము. శ్రమనొందిన నీ వారిని నిత్యము మరువకుము. లోకములోనున్న చీకటి గల చోట్లను బలాత్కారుల నివాసములతో నిండి ఉన్నది. కాగా నిబంధనను జ్ఞాపకం చేసుకొనుము. నలిగిన వారిని అవమానముతో వెనుకకు మళ్ళనీయకుము. శ్రమనొందు వారును దరిద్రులను నీ నామమును సన్నుతించుదురుగాక. దేవా, లెమ్ము, నీ వ్యాజ్యమును నడుపుము. అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతిని జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీ మీదికి లేచువారి బలాత్కారము నిత్యము బయలుదేరుచున్నది. నీ విరోధులు చేయు గల్లత్తును మరువకుము. Thank you.